మరో కాలర్ ఉన్నారండి, వెంకటేశ్వర్లు కర్నూలు నుంచి మాట్లాడుతున్నారు.
యా.
వెంకటేశ్వర్లు గారు
సార్.
చెప్పండి సార్, మీ సమస్య ఏంటో చెప్పండి, లాయర్ గారు ఉన్నారు.
సార్ మాది గవర్నమెంట్ ఒక పట్టా ఇచ్చింది సార్ గవర్నమెంట్. అది మాకు గవర్నమెంట్ 2000 కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు పట్టాకి మేము పట్టా అప్లై చేసాము. గవర్నమెంట్ పట్టాకు అప్లై చేస్తే తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పట్టా ఇచ్చారు మాకు ఎమ్మెల్యే గారు. పట్టా ఇచ్చింటే ఆ పట్టా మళ్ళా వేరే వాళ్ళ పేరు పైన మాకు 2022లో పట్టా ఇచ్చింటే 2020లో వేరే వాళ్ళు పట్టా పుట్టించుకున్నారు. అది మళ్ళా మేము స్పందనలో పెట్టుకుంటే డీడీ నెంబర్, చెక్ నెంబర్ అంతా మీది ఆన్లైన్ లో ఉంది, వాళ్ళు ఎక్కడ కనబడట్లేదు అంటున్నారు. అయినా వాళ్ళు మీరు జాగాలకు వస్తే కేసు పెడతాము అని గొడవ చేస్తున్నారు సార్.
ఎవరు కేసు పెడతామంటున్నారు?
అవతల పట్టా చేసుకున్న వాళ్ళు, ఇంకో పట్టా డబుల్ పట్టా చేసుకున్న వాళ్ళు.
సరే, మీరు ఒక పని చేయండి, మీరైతే హైకోర్టుకు అప్రోచ్ అయ్యి మీరు ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేసుకొని మీరు ఒక ఆర్డర్ తీసుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకు మీరు సర్వే చేయించమని చెప్పేసి అని అప్లికేషన్ పెట్టుకోండి. మీ ల్యాండ్ ఎక్కడైతే ఉందో వాళ్ళు దాన్ని సర్వే చేసి మీకు తీర్చేస్తారు. అది గవర్నమెంట్ ల్యాండ్ ఒకటి, అది గవర్నమెంట్ ల్యాండా ప్రైవేట్ ల్యాండా?
ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ సార్, గవర్నమెంట్ పట్టా ఇచ్చింది.
గవర్నమెంట్ ల్యాండ్లో మీరు గవర్నమెంట్ మీకు ఎందుకు ఇచ్చింది?
అది బీద వాళ్ళకి పట్టాలు ఇస్తుంది కదా సార్ గవర్నమెంట్.
గవర్నమెంట్ గవర్నమెంట్ మీకు ఇచ్చింది ఇండ్ల పట్టానా లేకపోతే అగ్రికల్చర్ ల్యాండా?
ఇది ప్రైవేట్ ల్యాండ్ కొనుక్కొని ఇళ్ళ పట్టాలు సార్.
ఇండ్ల పట్టాలు ఇప్పుడు అందులో ఇండ్లు వేసుకున్నారా?
లేదు సార్, వేసుకునేకపోతే వాళ్ళు రానివ్వట్లేదు సార్.
ఎప్పుడు ఇచ్చింది మీకు? ఎప్పుడు వేసుకోవడానికి మీరు వెళ్ళారు?
మాకు 2022లో ఇచ్చినారు సార్.
మీకు పట్టా ఇచ్చింది 2022లో.
22లో
ఓకే, ఎవరిచ్చారు?
అది వైఎస్ఆర్ గవర్నమెంట్ ఇచ్చింది సార్. వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు.
వైఎస్ఆర్ గవర్నమెంట్ స్కీమ్ దాంట్లో ఇచ్చారు మీకు అందరికీ ఇల్లు పథకం.
అవును సార్, అవును సార్.
మరి ఇల్లు పథకంలో మీకు ల్యాండ్ ఇచ్చినప్పుడు మీ మీద ఇప్పుడు ఎవరు వచ్చి మీకు బెదిరిస్తున్నారు?
ఆల్రెడీ 2020లో మాకు పట్టా ఉందని వాళ్ళు పట్టా చూపిస్తున్నారు సార్, ఇంకో డబల్ పట్టా.
ఆ పట్టా సేమ్ ఎట్లా ఈ గవర్నమెంట్ ఇచ్చిన పట్టానేనా?
గవర్నమెంట్ ఇచ్చింది కాదండి సార్, ఆర్ఏ ఇచ్చినారంట.
ఆర్ఐ ఇచ్చిన పట్టా చెల్లదు. వైఎస్ఆర్కి సంబంధించిన స్కీమ్లో మీకు వచ్చిన పట్టా ఏదైతే ఉంటుందో ఆ పట్టాను తీసుకొని మీరు మీ కన్సర్న్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో మీరు కంప్లైంట్ పెట్టండి, ఇలా వీళ్ళు వచ్చి మీ మీద దౌర్జన్యం చేస్తున్నారు, మీ ల్యాండ్ని కాపాడమని చెప్పేసి అని. మీరు పట్టా ఇచ్చిన తర్వాత మీరు ఇల్లు వేసుకోవడానికి అదొక స్కీమ్ కాబట్టి ఆ స్కీమ్ కండిషన్స్ ప్రకారం మీరు ఫాలో అవ్వాలి.
డిపార్ట్మెంట్లో కంప్లైంట్ పెట్టించుకుంటే వాళ్ళు పట్టించుకోవట్లేదు సార్. ఇప్పుడు నేను 1 year అయింది తిరిగేకి, స్పందనలో పెట్టాను.
అయితే ఒక పని చేయండి, మీరు హైకోర్టులో రిట్ పిటిషన్ వేయండి. సో ఒక చోట మేము కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళు పట్టించుకోవట్లేదు, దాన్ని త్వరితగతిన ఆ కంప్లైంట్ని ఫార్వర్డ్ చేసి దాన్ని విచారించి యాక్షన్ తీసుకోమని చెప్పేసి అని హైకోర్టులో మీరు రిట్ వేసుకోవచ్చండి.
హైకోర్టులో వేసుకోవాలా సార్?
యా,
వెంకటేష్ గారు, మీకు కావాలంటే అక్కడ హైకోర్టులో మీకు ఉచిత న్యాయ సలహా అందించడానికి కూడా కొన్ని కమిటీస్ ఉంటాయి అక్కడ. సో వారిని వెళ్ళి కూడా మీరు అక్కడ ఎవరైనా లాయర్స్ ఉంటే వాళ్ళతో కలిసి మీరు ఒకవేళ మీ దగ్గర డబ్బులు మరి అంతగా లేని పక్షంలో మీరు వెళ్ళి వారిని కలిస్తే ఉచిత న్యాయం అందించే అవకాశం ఉంటుంది మీకు. ఓకేనా?
సో ఇంకొక కాలర్ ఉన్నారండి, కృష్ణ గారు, మహబూబాబాద్ నుంచి కృష్ణ గారు.
యా,
కృష్ణ గారు
Sir good evening sir.
Sir చెప్పండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
సమస్య మా ఊరు పక్కన చెరువు ఉంది సార్.
ఎస్, ఏ ఊరండి మీది?
చెరువుని పోయిన గవర్నమెంట్లో మొత్తం కబ్జా చేశారు చాలా మంది బయట.
మహబూబాబాద్ టౌనా లేకుంటే పక్కన గ్రామమా?
గ్రామం సార్, మల్యాల చౌకులతండ
మల్యాల. లాయర్ గారు ఉన్నారు, చెప్పండి మీ సమస్య.
sir. Sir good evening sir.
Good evening, చెప్పండి.
మాది మల్యాల, మహబూబాబాద్ జిల్లా, మల్యాల పక్కన మాది గ్రామ పంచాయతీ చౌకులతండ జీపీ.
ఓకే.
దానికి అనుసంధానం ఒక చెరువు ఉంది మాకు, ఆంబోతుకుంట అని. అది దాదాపుగా చుట్టూ రైతులు అంత కబ్జా చేసుకొని పోయిన గవర్నమెంట్లో వాళ్ళకి పట్టాలు ఇచ్చేసారు అన్యాయంగా. అంటే పోయినసారి మన మహబూబాద్
అంటే ఆ పట్టాలు దేనికోసం ఇచ్చారండి?
వాళ్ళు చెరువు మొత్తం అంతకుముందు పొలాలు చేసుకుంటారు
పట్టాలు ఒకటి పట్టా వ్యవసాయం చేసుకోవడం కోసం ఇచ్చారా, లేకపోతే పట్టా ఇండ్లు కట్టుకోమని ఇచ్చారా?
ఇచ్చారు, వ్యవసాయం చేసుకోమని ఇచ్చారు సార్.
దేనికోసం ఇచ్చారు? ఇప్పుడు ఆ చెరువులో వాళ్ళు వ్యవసాయం చేసే చోట నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళు బావి కూడా ఉంది చెరువులోనే, నీళ్ళతోనే బావి ఉంది, మునిగి
అలా కాదండి, వాళ్ళు వ్యవసాయం చేసే చోట ల్యాండ్ ఉందా లేకపోతే చెరువు ఉందా?
చెరువు ఉన్నది, ల్యాండ్ కొంచెం పైకి ఉంది, లోపల కూడా చెరువు నీళ్లు తగ్గినప్పుడు పొలం చేసుకుంటారు.
అంటే మరి నీళ్లుంటే సార్ వినండి, మీరు పూర్తిగా వినండి, వాళ్ళు నీళ్లుంటే పొలం పండదు కదా.
ఇప్పుడు వానాకాలం ఉంటుంది, యాసంగి ఉండదు సార్, తగ్గుతాయి కదా.
అంటే ఓన్లీ ఎప్పుడైతే ల్యాండ్ ఉంటుందో అప్పుడు వాళ్ళు పంట చేసుకుంటున్నారు, అంతేనా? అయితే వాళ్ళకి రైట్ ఉంటుందండి, వాళ్ళకి రైట్ ఉంటుంది.
చెరువుల నీళ్ళతో పాటు ఇప్పుడు కబ్జా చేసి పట్టా అంతా ఉన్నది కదా సార్.
వినండి సార్, వాళ్ళకి రైట్ ఉంటుంది. ప్రభుత్వ భూములలో ప్రభుత్వం ఎవరికైనా కూడా అగ్రికల్చర్ కోసం పట్టా ఇవ్వచ్చు, వాళ్ళు వ్యవసాయం చేసుకోవచ్చు. వాళ్ళు వ్యవసాయం చేసుకోవడం దాని గురించి వాళ్ళకైతే రైట్ ఉంటుంది.
కాలర్ ఉన్నారు కరీంనగర్ నుంచి మల్లారెడ్డి గారు. మల్లారెడ్డి గారు నమస్కారం
సార్ నమస్కారం సార్.
సార్, చెప్పండి మీ సమస్య ఏంటి ఇక్కడ?
సార్ నమస్తే సార్, మాకు వ్యవసాయ భూమి, అగ్రికల్చర్ భూమి 494లో మాకు తాత ముత్తాతల కాంచి 50 సంవత్సరాల నుంచి భూమి ఉన్నది సార్ మాకు.
అడ్వకేట్
హలో సార్.
చెప్పండి,
అయితే మోకా అంటే భూమి మీద మేమున్నాం, పట్టాకు వేరే వాళ్ళు ఉన్నారు సార్.
అర్థం కావట్లేదు నేను చెప్తున్నా.
సార్ భూమి మీద మేమున్నాం, పట్టాకు వేరే వాళ్ళు ఉన్నారు సార్.
కొంచెం క్లారిటీతో మాట్లాడండి.
మీరు భూమి మీద ఎందుకున్నారు?
సార్ మాది 494లో వ్యవసాయ భూమి.
టీవీ ఇంట్లో టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయండి.
నేను బయటకు వచ్చిన సార్, బయటకు వచ్చిన.
బయటకు వచ్చి ఇప్పుడు మాట్లాడండి.
చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి.
494లో భూమి వ్యవసాయ భూమి. గత 50 సంవత్సరాల నుంచి మేమే భూమి మీద ఉన్నాం. పట్టాకు వేరే వద్ద వాళ్ళు ఉన్నారు. అది ఎంజాయ్మెంట్ సర్వే చేయించాం సార్. సర్వే చేపిస్తే కూడా మేమే మోకకున్నాం, వాళ్ళు పట్టకున్నారు. పట్టా చేయమంటే చేస్తలేరు సార్. మీకు ఏమైనా ఆధారాలు ఉన్నాయంటే అప్పుడు 50 సంవత్సరాల నుంచి కాసు చెట్టు అవన్నీ చూసినా కానీ మళ్ళీ మా పేర్లు ఎక్కడ కనబడతాయి
ఒకటి వాళ్ళకు పట్టా ఎప్పుడు ఇచ్చారు?
వాళ్ళు 2000 ఇక అప్పుడు కాసురా అని చెప్పారు కానీ ఎందుకో వాళ్ళ పేరు వస్తాం సార్. మరి మేము మోకకు మేము ఉన్నాం సార్.
సరే, అయితే మీరు ఒక పని చేయండి. మీరు చాలా సంవత్సరాల నుంచి మీ భూమిలో మీరు వ్యవసాయం చేసుకుంటూ ఉంటున్నారు కాబట్టి మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళేసి ఆ భూమికి సంబంధించి మీకు పట్టా ఇష్యూ చేయమని చెప్పేసి అని మీరు ఒక అప్లికేషన్ పెట్టుకోండి.
సార్
దాన్ని బట్టి వాళ్ళు పరిశీలించి మీకు పట్టా ఇష్యూ చేయడమా లేకపోతే మీకు ఎలిజిబిలిటీ లేదని డిసైడ్ చేసి చెప్తారు.
అట్లా అంటే వాళ్ళు ఏమంటారంటే మీకు ప్రూఫ్ ఏమున్నాయి అంటారు సారు.
అదేనండి, మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్ళేసి మీరు అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు డిసైడ్ చేసి చెప్తారు మీకు.
ఎస్ సార్, మరో కాలర్ ఉన్నారు, భానుచందర్ గారు నిజామాబాద్ నుంచి.
యా,
భానుచందర్ గారు చెప్పండి.
సార్ నమస్కారం సార్.
నమస్తే, మీ సమస్య ఏంటో చెప్పండి లాయర్ గారితో.
నమస్తే అండి.
సార్ నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి.
సార్ సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్ నమస్కారం. అయితే ఏం లేదు సార్, మాది సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల సార్.
నమస్కారం, చెప్పండి. ఓకే.
రాజన్న సిరిసిల్లలో సంగనపల్లి మండలం సార్. అయితే బదినేపల్లి విలేజ్
ఏ విలేజ్ అయినా మీది సమస్య చెప్పండి సార్.
సార్. ఏం లేదు, మాది అప్పుడు ఇందిరాగాంధీ పీరియడ్లో మా తాతలకు ఇచ్చారు సార్ 1980లో.
దేనికి ఇచ్చారండి?
అది భూమి లావణ్య పట్టాన్ని ఇచ్చారు, పొలం ఇచ్చారు సార్.
లావణి పట్టా ఇచ్చారు. ఓకే.
అయితే మా తాతలు అప్పుడు చేయడం జరిగింది, మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కొత్త పట్ట పాస్బుక్ వచ్చింది, లోన్ కూడా వచ్చింది, క్రాప్ లోన్ కూడా వచ్చింది, అంతా తీసుకోవడం అయింది. మొన్న ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రైతు సార్ నా ల్యాండ్ లో ఫారెస్ట్ అధికారులు హరితహార ప్రోగ్రామ్ అని పెట్టి ల్యాండ్ మొక్కలు నాటారు సార్.
మీ సమస్య చెప్పండి, సమస్య చెప్పండి.
నేను ఆల్రెడీ ఇంతకు ముందు కూడా గతంలో కూడా నేను వాళ్ళకు ఏది అటవీ క్షేత్ర అధికారికి కూడా మరి మొక్కలు నేను
మీకు ల్యాండ్, మీకు అగ్రికల్చర్ ల్యాండ్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు మీరు ఎందుకు దాంట్లో కల్టివేషన్ చేయకుండా ఖాళీగా వదిలేశారు?
సార్ మేము బతుకు తెరువు గురించి నిజామాబాద్కి వచ్చాం సార్. కోవిడ్ కారణంగా కొద్దిగా ఇది రావడం జరిగింది సార్.
ఓకే. మరి మీ ల్యాండ్లో మీరు ఫెన్సింగ్ వేసుకున్నారా?
అంతే ఫెన్సింగ్ అనేది వేసుకొని ఉన్నాం సార్. కాకపోతే కొద్దిగా కొన్ని కారణాల వల్ల ఇక్కడికి రావడం జరిగింది సార్ మేము. అంతే.
సరే, ఇప్పుడు మీ ల్యాండ్లో ఫారెస్ట్ వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారా?
మళ్ళీ అక్కడ మా ప్రాపర్ అక్కడనే సార్. ల్యాండ్ యాక్టిఫై చేసుకున్నారు సార్ వాళ్ళు.
ఇప్పుడు మీరు ఫారెస్ట్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటున్నారు అది చెప్పండి.
ఇప్పుడు మీరు లేదు, మీకు ఈ ల్యాండ్ మీకు దగ్గర రైట్స్ లేవు, ఇది మాది అని చెప్పేసి అన్ని చెప్తుంది, చెప్పడం జరుగుతుంది సార్.
సరే, అయితే మీరు ఒక పని చేయండి, ఫారెస్ట్ ఆఫీస్ డిపార్ట్మెంట్ మీద మీరు కోర్టులో కేసు వేసేసి ఆ ల్యాండ్ మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, ఆ డాక్యుమెంట్స్ ప్రకారం మీకు డిక్లరేషన్ తీసుకుంటే ఖచ్చితంగా మీకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఆ ల్యాండ్ని రిలీజ్ చేస్తారు.
సార్.
లేని పక్షంలో వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆ ల్యాండ్ వాల్యూ ఏదైతే ఉందో దానికి కంపెన్సేషన్గా మీకు ఖచ్చితంగా డబ్బులు కట్టిస్తారు.